రావణుని పది తలలు అతని అహంకారం, కోపం, కామం, మోహం ప్రతీకలు. రాముడు ఆ తలలను నశింపజేశాడు. కానీ ఈరోజు మన మహిళల మనసులో పది శత్రువులు దాగి ఉన్నాయి. ఆ శత్రువులను గెలవటమే మన విజయదశమి. మొదటి తల భయం. భయం మనల్ని ఆపివేస్తుంది, కానీ ధైర్యమే నిజమైన శక్తి. రెండో తల ఆందోళన. భవిష్యత్తు గురించి ఆలోచన మన వర్తమానాన్ని దోచేస్తుంది. శాంతియే మన బలం. మూడో తల ఒత్తిడి. ఇది మన శాంతిని తినివేస్తుంది. విశ్రాంతి, సంతోషం మన ఔషధం. నాలుగో తల నేను చేయలేను అనే సందేహం. దాన్ని తొలగిస్తే ఆత్మవిశ్వాసం పుడుతుంది. ఐదో తల గత తప్పులపై పాపభావన. గతాన్ని విడిచిపెట్టగలిగితే భవిష్యత్తు స్వాగతిస్తుంది. ఆరవ తల ఇతరులతో పోల్చుకోవటం. పోలిక మన ప్రత్యేకతను మరిపిస్తుంది. ప్రతి స్త్రీ ప్రత్యేకమైనదే. ఏడో తల నిన్ను నువ్వు తక్కువగా చూడటం. మనలోని శక్తిని గుర్తించినప్పుడు నిజమైన మార్పు మొదలవుతుంది. ఎనిమిదవ తల అదుపులేని కోపం. శాంతి మాత్రమే మన బలాన్ని కాపాడుతుంది. తొమ్మిదవ తల అందరి కోసం జీవించి తనను తాను మర్చిపోవటం. మహిళ తన కోసం కూడా జీవించాలి. పదో తల నిన్ను నువ్వు ప్రేమించకపోవటం. ఆత్మప్రేమే నిజమైన ఆధ్యాత్మిక శక్తి. ఈ పది తలలను మనసులో నుంచి తొలగించినప్పుడు మనసులో కొత్త శక్తి, కొత్త విశ్వాసం, కొత్త ఆనందం పుడుతుంది. ప్రతి స్త్రీ తనలోని రాక్షసిని గెలిచినప్పుడు ఆమె నిజమైన దేవత అవుతుంది. ఈ విజయదశమి మన హృదయంలోని రాక్షసులను ఓడిద్దాం. భయం, ఆందోళన, ఒత్తిడి, సందేహం ఇవన్నీ తొలగించి మనలోని ఆత్మవిశ్వాసం, ప్రేమ శక్తిని వెలికి తీయాలి. ఫాలో చేయండి మహిళా సంకల్పం, మీ సెల్ఫ్ లవ్ శక్తి, మీ ప్రయాణం. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. Thank you.